వాటర్ కంటామినేషన్ ప్రాబ్లం వచ్చిన విషయం అందరికి తెలిసిందే అయితే ఇంతవరకు అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది క్లారిటీ ఇంకా రాలేదు దాదాపు ఎనభై కేసులు ఇంతవరకు యాక్చువల్గా రావటం జరిగింది ఇప్పుడే నేను పిహెచ్ హాస్పిటల్ కూడా పోయించాను అక్కడ ఒక ఆరు కేసులు ఉన్నాయి అయితే ఆరు కేసులు కూడా ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చినాయి ఒక కేసు మార్నింగ్ వచ్చింది పదకొండు గంటల తర్వాత ఒక రెండు కేసులు దాదాపు ఒంటి గంట ప్రాంతంలో మిగతా మూడు కేసులు అన్ని స్టెబిలిటీగా ఉన్నాయి అయితే ఇప్పుడే నేను జిహెచ్ఎం దగ్గర తీసిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది దీనికి సంబంధించి ఏంటంటే లిలిన్ నగర్ మారుతి నగర్ ఈ రెండు ప్రాంతాల నుంచి అక్షువల్గా కేసులు నేర్చినాయి ఈ ఏరియాలో పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ అయితే ఇరవై తొమ్మిదో తేదీ అక్షరగా ఇది ఐడెంటిఫై అయింది వెంటనే ముప్పై ఒకటో తేదీ రెండవ తేదీ మూడో తేదీ నాలుగో తేదీ వాటర్ ఇవ్వల ఏడు పవర్ బోర్స్ ఉన్నాయి ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి ఏడు పవర్ బోర్స్ ముప్పై ఆరు హ్యాండ్ అయితే ఈ పవర్ బోర్స్లో చెక్ చేస్తే రెండిట్లో మాత్రం కొంత తేడా వచ్చింది ఒక దాంట్లో ఒక దాంట్లో నైట్రైట్ ఐడెంటిఫై అయింది ఆ బోర్ క్లోజ్ చేశారు అన్ని బోర్లు కూడా క్లోజ్ చేశారు దీనికి ముందు ఏంటంటే దీనికి ముందు ఏదైతే కృష్ణా వాటర్ వస్తుందో ఆ వాటరు ఉంటే అక్కడక్కడ దాన్ని ఆపారు దాన్ని ఆపేసి యాక్చువల్గా ఇక్కడ ఈ బోర్ వాటరు పవర్ బోర్ వాటరు దీన్ని ఇచ్చారు అంతకుముందు ఇస్తుంది కృష్ణా వాటర్ని రా వాటర్ ఇక్కడ తీసుకుని దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్ ట్రీట్ చేసి ఆ వాటర్ రిలీజ్ చేసేవాళ్ళు దాన్ని తాగటం అయితే చేసేవాళ్ళు అయితే ఎంత ఎన్ని రోజులు ఆపారు కృష్ణా నుంచి వచ్చే వాటర్ని ఫైవ్ డేస్ ఆపారు ఎందుకంటే ఆ లీక్లు అన్నిటిని సర్చ్ చేయడానికి ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క బోరు వాటర్ హ్యాండ్ బోరు పవర్ బోర్లో వాడారు ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏంటంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేయకముందు అంతకుముందు పవర్ బోర్లు వేసుకుని అక్కడ లైన్లు వేసుకుని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి పబ్లిక్ ట్యాప్స్ ఆ ఏడు పవర్ బోర్ ద్వారా పబ్లిక్ ట్యాప్స్ ఉంటాయి వాటిని చీలి పట్టుకుంటున్నారు అయితే కృష్ణా వాటర్ వచ్చిన తర్వాత గ్రౌండ్ లో మళ్ళా సపరేట్ లైన్ వేసి దాని ద్వారా ఇంటింటికి వాటర్ ఇస్తారు ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ ఆ ఇంటింటికి వాటర్ సై సిస్టమ్ని వాళ్ళు ఆపారు ఐదు రోజులు మొత్తం ముప్పై తొమ్మిది కేసులు మొత్తం డిఫరెంట్ హాస్పిటల్స్ లో అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు గుంటూరు కావచ్చు నర్సరావుపేట కావచ్చు ఈ యొక్క యూపీహెచ్ మారుతీ నగర్ హాస్పిటల్ కావచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు హోటల్లో ముప్పై తొమ్మిది కేసులు ఉన్నాయి అయితే అన్ని స్టెబిలిటీగా ఉన్నాయి అయితే ఒక రెండు కేసులు గా జిహెచ్ఎం గుంటూరులో చనిపోయిన అన్నారు దాని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు డిఫరెంట్ తో చనిపోయారు అన్నారు